స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో కొండవీటి సేవ సమితి ఆధ్వర్యంలో 19వ కార్తీక వన సమారాధనను ఘనంగా నిర్వహించారు. రెడ్డి సోదర సోదరిమణులు వేలాదిగా పాల్గొన్నారు. పట్టణ పరిధిలోని వైకుంఠపురం దేవస్థానం ప్రాంగణం ఆదివారం జనసంద్రమైంది. కొండవీటి సేవా సమితి ఆధ్వర్యంలో 19వ కార్తీక వన సమారాధన సంరంభం అది ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగిన ఈ వన సమారాధనలో 5000 మందికి పైగా పాల్గొన్నారు. భరతనాట్యం, కోలాటం వంటి సాంస్కృతిక అంశాల ప్రదర్శన, పిల్లలకు ఆటల పోటీలతో వన సమారాధన ఉత్సాహపూరితంగా కొనసాగింది. రెడ్డి సోదర సోదరిమణులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వన సమారాధనలో పాల్గొన్నారు. కొండవీటి సేవా సమితి అధ్యక్షుడు పేరం సంజీవరెడ్డి, కార్యదర్శి చిన్నారెడ్డి, కోశాధికారి ఉడుముల బాలకోటిరెడ్డి, సహాయక కార్యదర్శి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం. కొండవీటి సేవా సమితి 19వ సమారాధన ఓకింటిపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు రెడ్లు కొండవీటి సేవా సమితి ద్వారా మా రెడ్డి సోదరు సోదరమణులందరూ కార్తీక మాసం వనభోజనాల కింద దాదాపు 5000 మంది శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దర్శించుకొని ఈ వనభోజనాలు అందరూ ఆహ్లాదకరంగా ఇక్కడ భరతనాట్యము, కోలాటము, అట్లాగే పిల్లలకు ఆటల పోటీలు 5000 మందికి కార్తీక మాసం సందర్భంగా అందరికీ వనభోజనాలు చేసి మా రెడ్లు సోదర సోదరమణులందరూ ఈ కమిటీకి అందరూ సహకరించిన దాతలు, అట్లాగే మా గౌరవ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, సెక్రటరీ కామారెడ్డి చెన్నారెడ్డి, కోశాధికారు ఉడుముల బాలకోటరెడ్డి గారు, అట్లాగే జాయింట్ సెక్రటరీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా tenali పట్టణంలో మొత్తం దాదాపు 5000 మంది భోజనాలు వచ్చి భోజనం చేసి అందరినీ ఆహ్లాదకరంగా పొద్దున 10 కాడి నుంచి సాయంకాలం 6 దాకా ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాము.